JB SAY మార్కెట్ సూత్రము. JB SAY ప్రకారము సప్లై తనకు తానుగానే డిమాండ్ సృష్టించుకుంటుంది. అదనంగా వస్తువులుగా తయారు చేస్తే ప్రతిఫలాలు అదనంగా ఉత్పత్తి కారకాలు చెల్లించబడతాయి. బాటకము, వేతనము, వడ్డీ, లాభాలు చెల్లించబడతాయి. ఎప్పుడైతే వీళ్ళకి చెల్లించబడుతుందో వాళ్ళు మొత్తము డబ్బుల్ని వాళ్ళు వినియోగ వస్తువులకు ఖర్చు పెట్టాలి. వినియోగ వస్తువులకి, ఉత్పాదక వస్తువులకి, వినియోగ వస్తువులకు ఖర్చు పెట్టాలి. ఎప్పుడైతే వినియోగ వస్తువులకు ఖర్చు పెడతారో మళ్ళా వస్తువుల్ని ఉత్పత్తిదారులు తయారు చేస్తారు. మళ్ళా ఉత్పత్తి కారకాలు ప్రతిఫలాలు చెల్లించబడతాయి. మళ్ళా వాళ్ళు డిమాండ్ చేస్తారు, మళ్ళా సప్లై చేయబడుతుంది. ఈ విధంగా సప్లై తనకు తానుగానే డిమాండ్ సృష్టించుకుంటుంది. ఇంకా 1,00,000 కోట్లు సప్లై చేయబడ్డాయి, 1,00,000 కోట్లు ప్రతిఫలాలు చెల్లించబడ్డాయి. మళ్ళా వాళ్ళు ఖర్చు పెట్టారు, డిమాండ్ చేశారు, మళ్ళా 1,00,000 కోట్లు సప్లై చేయబడ్డాయి. ఇలా మళ్ళా వాళ్ళు ప్రతిఫలాలు చెల్లించబడ్డాయి, మళ్ళా వాళ్ళు డిమాండ్ చేశారు, మళ్ళా 1,00,000 కోట్లు తయారు చేయబడింది. అంటే సప్లై తనకు తానుగా డిమాండ్ సృష్టించుకుంటుంది. JB SAY ఏం చెప్పారంటే supply creates its own demand అన్నారు. అంటే సప్లైకి ఈక్వల్గా డిమాండ్ అనేది క్రియేట్ చేయబడుతుంది. అడిషనల్గా ఎకానమీలో అవుట్పుట్ ప్రొడ్యూస్ చేస్తే ఫ్యాక్టర్స్ ఆఫ్ ప్రొడక్షన్ అడిషనల్గా ఇన్కమ్ వస్తుంది. వాళ్ళకి రెంటు, వేజెస్, ఇంట్రెస్ట్, ప్రాఫిట్ రూపంలో వస్తుంది. వాళ్ళు వచ్చిన మొత్తం ఇన్కమ్ని వాళ్ళు టోటల్గా ఖర్చు పెట్టాలి. ఎప్పుడైతే ఖర్చు పెడతారో మళ్ళా ప్రొడ్యూసర్స్ వచ్చి కమాడిటీస్ని 1,00,000 కోట్ల యొక్క కమాడిటీస్ తయారు చేస్తారు. ఎప్పుడైతే కమాడిటీస్ తయారు చేస్తారో మళ్ళా ఫ్యాక్టర్స్ ఆఫ్ ప్రొడక్షన్కి రెమ్యునరేషన్ పే చేస్తారు. మళ్ళా వాళ్ళు వస్తువులు పర్చేజ్ చేస్తారు. మళ్ళా సప్లై అనేది క్రియేట్ చేయబడుతుంది. ఇట్లా సప్లై తనకు తానుగానే డిమాండ్ క్రియేట్ చేసుకుంటుంది. Supply equal to demand. కాబట్టి ఇక్కడ ఓవర్ ప్రొడక్షన్ ఉండదు. And general unemployment.